Shri గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ప్రేక్షక మహాశయులకు భగవద్భక్తులందరూ కూడా ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో చివరి రాశి అయినటువంటి మీనరాశి వారి యొక్క ఫలితాలు చూద్దాము. మీనరాశి వారి యొక్క ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రాజ్యపూజిత మూడు, అవమానము ఒకటిగా ఉన్నది. ఇక గ్రహచార గోచారాలన్నీ కూడా చూడగా ఎల్నాటి శని ప్రభావము ద్వాదశమందు రాహు వలన జీవితం అంతా కూడా పరీక్ష కాలమా అన్నట్లుగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క శాంతం, వినయ విధేయతలు ఉన్న నెగ్గుకు రాలేకపోతారు. కొన్ని సందర్భాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత కష్టపడి పని చేసినా కూడా ఫలితమంతా కూడా శూన్యమవుతూ ఉంటుంది. నిరాశ, నిస్పృహతో జీవితం ఉంటుంది. కొంత ఆడవారీత్యా మీ మనోవాంఛలు సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. శారీర బలం తగ్గి బాధపడతారు. చేయలేని వాడికి అపనిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అవమానకర సంఘటనలు ఎదుర్కొంటారు. ఒక్కోసారి ఇతర కార్యము కార్యములకు మీరు రుణములు చేసి అయినా వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. గృహములో బాధలు, భార్యకు, సంతానమునకు, తండ్రి వర్గీయులకు శారీరక బాధలు, కోర్టు కేసులతో ఇరుక్కునే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి మీనరాశి వాళ్ళందరూ కూడా. ఆదాయానికి మించిన ఖర్చులు పెడతారు, రుణాలు చేస్తారు. గుప్త శత్రువులు, కొన్ని బాధలు, రక్తబంధు పీడలు, జీవన విధానంలో కొన్ని కొన్ని మార్పులు వస్తాయి. సోదర వర్గం వారి వారితో విరోధాలు వచ్చే అవకాశం కూడా ఉంది. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. దొంగల వల్ల భయము, భార్యకు ఆరోగ్య భంగాలు కలిగి కలిగే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఇక ఆరోగ్యరీత్యా గ్యాస్ ట్రబుల్, షుగర్, బీపీ వంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీనరాశి వారందరూ కూడా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. నాలుగవ ఇంట కూడా ఉన్నను ఇలనాటి శని ప్రభావం అధికంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ప్రతి విషయంలోనూ కూడా లోపల భయాందోళనలు తప్పవు. ఉద్యోగులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. సాఫీగా కాలం గడుస్తూ ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాహు వలన కొన్ని కొన్ని కష్టాలు తప్పవు. ప్రశాంతత ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. ఏదో ఒక సమస్య పీడిస్తూ ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మీకు రావాల్సిన ప్రమోషన్లు అన్నీ కూడా ఆగిపోతాయి. న్యాయస్థానానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలించును. ప్రైవేటు కంపెనీ అందున్న వారికి మరో కంపెనీకే మారుతారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం నిరాశ ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకు కొద్దో గొప్ప బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు బాగానే సంపాదిస్తారు. ప్రజలతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. పార్టీలో కానీ ఏదైనా ఒక పదవి తప్పక దక్కించుకోగలుగుతారు. మీరు నమ్మిన వారే మీకు వ్యతిరేకంగా పనిచేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. అందరినీ గుడ్డిగా నమ్మరాదు. మీకు రావాల్సిన పదవులకు వాళ్ళే అడ్డుపడే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని మీకంటే తక్కువ వారితో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. కళాకారులకు సంవత్సరం అంత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తగినంత ప్రోత్సాహం లభించకపోవచ్చు. టీవీ, సినిమా రంగంలో ఉన్న వారికి, గాయని గాయకులకు విజయాలన్నీ కూడా అంతంత మాత్రంగా ఉంటాయి. నూతన అవకాశాలు తక్కువగా వస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆర్థిక ఇబ్బందులు తప్పవు. జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు కొంతమందికి అనుకూలంగా, మరికొంతమందికి నష్టాలు ఉంటాయి. కిరాణా వ్యాపారులకు మాత్రము చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇక భాగస్వామితో విభేదాలు వస్తాయి, విడిపోయే అవకాశాలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ అనేది గృహ నిర్మాణంలో ఉన్న వారికి బాగానే ఉంటుంది. సరుకులు నిల్వ చేయవారికి అంతంత అనుకూలంగా ఉండదు. ప్రభుత్వ సంబంధ చిక్కులు ఏర్పడతాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా లేకపోవచ్చు. శని రాహుల వల్ల జ్ఞాపశక్తి తగ్గే అవకాశాలు ఉన్నాయి. కావున మంచి మార్కులు పొందలేని విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చదువులపైన ధ్యాస తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల వ్యాపకములకు పెరుగును. కొన్ని సబ్జెక్టుల్లో మిగిలిపోతాయి. విద్యార్థులందరూ కూడా జాగ్రత్తగా జ్ఞాపశక్తితో ముందుకు వెళ్ళడం చాలా మంచిది.
వ్యవసాయదారులకు రెండు పంటలు బాగానే ఫలిస్తాయి. పంట దిగుబడి సమానంగానే ఉంటుంది. పెద్దగా లాభాలు రాకపోయినప్పటికీ నష్టాలు మాత్రం రావని చెప్పుకోవాలి. కొంతమేర నిలదొక్కుంటారు. ఈ సంవత్సరము మీనరాశి స్త్రీలందరికీ కూడా ఎల్నాటి శని ద్వాదశ రాహు ప్రభావం అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు తప్పవు. మరి మీ మాటకు విలువ తగ్గిపోయే అవకాశాలు ఉంటుంది. మిమ్మల్ని గౌరవించిన వారే మిమ్మల్ని అవమానిస్తారు, నమ్మక ద్రోహం చేస్తారు. కుటుంబంలో అశాంతి, ఆరోగ్య భంగములు, ఆ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆపరేషన్లు కూడా జరుగుతాయి. భార్యాభర్తల మధ్య మాటా మాటా పట్టింపులు వస్తాయి. జాగ్రత్తగా ఉండాలి. మాతృ పితృ సూతకాలు వస్తాయి. విలువైన వస్తువులు పోగొట్టే అవకాశం ఉన్నది. ఉద్యోగం చేయవారు సుదూర ప్రాంతాలకు బదిలీలు అవుతారు. కుటుంబమునకు దూరంగా ఉండాల్సి వస్తుంది. వివాహం కాని వారికి సంవత్సరం తప్పకుండా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఇల్నాటి శని ద్వాదశ రాహు వల్ల కొద్దిగా పరీక్ష కాలం అన్నట్లుగానే ఉంటుంది. దైవబలం దైవ బలం వల్ల కొద్దిగా ఊరటగా ఉంటుంది. కావున మీనరాశి వారు స్త్రీ పురుషులందరూ కూడా చక్కగా బుధవారం రోజున గణపతికి, శనివారం రోజున హనుమంతుడికి, సోమవారం రోజున శివుడికి చక్కగా నమస్కారం చేసుకోవడం శుభదాయకంగా ఉంటుంది. ప్రతి మాసాన వచ్చే మాస శివరాత్రి రోజున దగ్గరలో ఉన్న శివానికి వెళ్ళి ఆ శివపరమాత్మనికి ఓం శివాయ నమః అనుకుంటూ పంచాక్షర మంత్రాన్ని జపిస్తూ అభిషేకం చేసుకోవడం శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా శ్రీ గురుభ్యో నమః.